ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ కూడా ఆ దుర్గమ్మ తల్లి దయ వలన అందరూ అష్టైశ్వర్యాలతో, సుఖ సంపదలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందామండి. ఈరోజు దుర్గమ్మ సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నువ్వు అసలు ఆలస్యం చేయకుండా నేను ఈరోజు చెప్పేటటువంటి ప్రతి మాటను కూడా పూర్తిగా ఆలకించు. నీ మనసుకు నచ్చిందే చెప్తాను, చెప్పబోతూ ఉన్నాను కనుక తొందరపడి నెట్టివేయకుండా రేపటి 2 రోజుల్లో నీకు వచ్చేటటువంటి అమూల్యమైనటువంటి శుభవార్తను ఇప్పుడే తెలుసుకుని సంతోషించు అని అంటున్నారు. మరి దుర్గమ్మ తల్లి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. మరి దుర్గమ్మ తల్లి ఏం చెప్తున్నారు అంటే కనుక, తల్లి రేపు గురు శుక్రవారాల్లో నీకు గొప్ప శుభవార్తను నేను వినిపించబోతూ ఉన్నాను. తల్లి నువ్వు జాగ్రత్తగా గనుక ఆ సందేశంలోని పరమార్థాన్ని గ్రహించగలిగితే ఒక్కసారి ప్రయత్నం చేసి చూడు. తల్లి నీవు చాలా అలసిపోయి ఉన్నావు, చాలా నిరుత్సాహంతో ఉన్నావు కనుకనే ఈ సందేశం ఈరోజు నీ ముందుకు వచ్చింది. ఈరోజు ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని నేను చెప్తూ ఉన్నాను. అందుకే ఈరోజు అమ్మ అసలు ఇచ్చే సందేశం ఏంటో నిజంగా మీరైతే ఆశ్చర్యపోతారు. మరి తల్లి ఏం చెప్తూ ఉన్నారంటే, నీ మనస్తత్వం ఎంతో గొప్పగా ఉంటుంది ఎందరికంటే. ఎందుకో తెలుసా, అందరితో నువ్వు చక్కగా ప్రేమగా మాట్లాడతావు, అబద్ధాలు మాట్లాడవు, ఏదైనా కానీ ఉన్నది ఉన్నట్లుగా కుండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడతావు. దానివల్ల ఏంటి అంటే నీకు ఎక్కువగా శత్రువులు పెరిగిపోతూ ఉన్నారు. కనుకనే కొంతమంది నీ నుండి దూరమైపోయారు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు బాధలు పడ్డావో నాకు తెలియదా? ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొంటూ ఉన్నావు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉన్నావు. కానీ ఏది కూడా నువ్వు నీ కన్న కలలు నిజం కావడం లేదు కదూ. అందువల్ల చాలా నిరుత్సాహపడుతూ ఉన్నావు. నీకు నచ్చినవన్నీ కూడా వదిలిపెట్టేశావు నీ వారి కోసం. అలాగే నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు అని ఎంతగానో బాధపడుతూ ఉన్నావు. ఇక నీకు నీ కుటుంబం బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వారి కోసం అహర్నిశలు కూడా కష్టపడుతూ వస్తున్నావు. అయినప్పటికీ కూడాను నాకు మంచి జీవితం ఇవ్వడం లేదని కుమిలిపోతూ ఉన్నావు కదూ. చూడమ్మా, ఈరోజు నువ్వు వినబోయేటటువంటి శుభవార్త నీ దిశను మార్చేటటువంటి శుభవార్త. ఎటువంటి ఆటంకము ఈరోజు నీకు రాదు. నువ్వు ఏ పని చేయాలనుకున్నా కూడా అది నీకు తప్పకుండా విజయాన్ని ఇస్తుంది. డబ్బు పరంగా అయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఈరోజు ఇంట్లో కూడా డబ్బు సూచనలు ఈరోజు నీకు కనిపిస్తూ ఉన్నాయి, నిలబడే సూచనలు. నువ్వు నీ కష్టానికి తప్పకుండా శ్రమకు తగినటువంటి గుర్తింపు వస్తుంది. మంచి శుభవార్త నువ్వు ఈరోజు వింటావు అని చెప్తూ ఉన్నాను కదా. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోవడం నీ కళ్ళారా నువ్వే చూస్తావు. ఆర్థిక పరంగా నీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో కూడా సంపద రెట్టింపయ్యేలాగా నేనే చేస్తాను. ఇక ఆగిపోయినటువంటి పనులు కూడా పూర్తి చేస్తాను. ఈరోజు నేను చేయబోతూ ఉన్నాను తల్లి. అలాగే నీకు ప్రతిదీ కూడా నీ జీవితంలో కొన్ని మార్పులు రావాలని కోరుకుంటున్నావు. ఆ మార్పులను నువ్వు చూస్తావు. కష్టాల నుండి నీకు విముక్తి లభిస్తుందమ్మా. నీకు పట్టలేనటువంటి ఆనందం నేను కలిగిస్తాను. ఆ దరిద్రమంతా తొలగిపోయి నీ తెలివితేటలు, ధైర్యం ఇవన్నీ నీకు ఎక్కువగా ఉన్నాయి కనుక ఏ పని చేసినా ఎక్కడ ఎలా ఉండాలి అనేది నీకు బాగా తెలుసు. నీ సమస్యను ఎలా ఎదుర్కోవాలో కూడా నీకు తెలుసు. మరి ఇన్ని తెలిసినా కూడా ఎందుకు అలా నిరుత్సాహపడుతూ ఉన్నావు? నువ్వు ఎవరినీ కూడా మోసం చేయలేదు కదా, కానీ నిన్నే కొంతమంది మోసం చేస్తూ వస్తూ ఉన్నారు. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎందుకో తెలుసా? నీ మంచి మనసుకు ఏది కూడా నేను కష్టం అనేది రాకుండా చూసుకుంటాను. నేను మాట ఇస్తున్నాను నీకు. కనుక నీ చెయ్యి ఎప్పుడు కూడా నేను విడిచిపెట్టను. చూడమ్మా, అదృశ్యం అనేది నీకు అనుకూలంగా ఆశ్చర్యంగా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఈరోజు నేను నీకు తప్పకుండా చూపించే తీరుతాను. ఇక నీ సంపాదన కూడా ఎక్కువగా పెరుగుతుంది. నువ్వు ఏదైతే కోరావో అదే జీవితాన్ని ఈరోజు నీ ముందు ఉంచబోతూ ఉన్నాను. ఎన్ని ప్రయత్నాలు చేశావో, ఎంత జాలి గుణం నీకు ఎంత ఎక్కువగా ఉంటుందో అంత నిన్ను నమ్మిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చక్కగా బాగుపడ్డారు. నువ్వు మాత్రం ఎవరి నుండి ఏ సహాయము కూడా తీసుకోకుండా, కనీసం నీకు సహాయం అందించేవారు కూడా లేకుండా ఈరోజు నిన్ను ఎవరూ కూడా పట్టించుకునేటటువంటి రోజుగా మిగిలిపోయింది కదూ. కనుక నిన్ను నువ్వు నోరు తెరిచి అడిగావు, దుర్గమ్మ నేను ఎప్పుడు కూడా ఏమీ అడగలేదమ్మా, నా జీవితంలో ఏది కూడా నేను నిన్ను మరీ మరీ కోరి నాకు ఇది కావాలి అమ్మా అని అడిగితేనే నేను ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అని నేను అడగలేదు కదా. ఉన్న దాంట్లో తృప్తిగా ఉన్నాను, ఉన్న జీవితాన్ని చూసి సంతోషంగా మురిసిపోతూ ఉన్నాను. మరి నాకే ఎందుకమ్మా ఇన్ని కష్టాలు? వాళ్ళు మాట్లాడే వాళ్ళే కానీ నా గురించి ఆలోచించే వాళ్ళే కూడా లేరని చెప్పి బాధపడుతూ ఉన్నావు. సమాజం అలా ఉందమ్మా. ఎవరికి ఎక్కడ ఏ సలహా ఇస్తే వారు బాగుపడిపోతారో, ఎక్కడ వారు సంతోషంగా ఉండిపోతారో, మనం వారి దగ్గర ఎక్కడ తక్కువైపోతామో అని చెప్పి ఒకరికి ఒకరు స్వార్థం పెరిగిపోయి వారి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నటువంటి రోజుల్లో మరి నీ గురించి ఎవరు ఆలోచిస్తారు చెప్పు? చూడు తల్లి, కేవలం నీ దగ్గర ఏదైనా కానీ ఆర్థిక పరంగా కానీ, లేదంటే నువ్వు సంపాదిస్తున్న దాని గురించి కానీ, లేదంటే నీ గురించి ముందుగానే నువ్వు ప్లాన్ చేసుకున్నటువంటి ఆ విషయాలు కానీ ఎవరికైనా చెప్తూ ఉన్నావు చూడు, అదేనమ్మా నువ్వు చేసేటటువంటి తప్పు. ఆ తప్పును నువ్వు ఎదుటి వ్యక్తులకు చెప్తూ ఉన్నావు. నీకు ఉన్నటువంటి ప్లాన్లు వేరే వాళ్ళు అమలు పరుస్తున్నారు. నువ్వు ఆ విషయం తెలుసుకోలేకపోతున్నావు. నీ ఫ్యూచర్ గురించి ఎందుకు చెప్తున్నావు వాళ్లకు? నీ భవిష్యత్తు నువ్వే చూసుకో, ఎవరికి చెప్పవద్దు. అటువంటప్పుడు నీకు ముందుకు లాభం వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా. కనుక అలా అనుకున్నటువంటి పని నువ్వే చేయాలి. నువ్వు అనుకున్నటువంటి పనిలో ఒక రూపాయి నీకు వచ్చిన తర్వాత దాని గురించి ఎవరికైనా కొంచెం తెలియజేయి. ఆ వ్యక్తులకు నిజంగా నిస్సహాయతతో ఉన్న వారి వ్యక్తులకు చెప్తే అది ఒక సహాయంతో మిగిలిపోతుంది. అంతేకాని అవసరం లేని వారికి కూడా అలాగే చెప్పి ఆ విషయాలు కూడా చెప్పుకుని రోజు వారి ముందు చాలా అంటే చాలా తక్కువ అయిపోతూ ఉన్నావు నువ్వు. కనుక ఈ విషయాలు నీకు పెద్దగా అవగాహన లేకపోవచ్చునేమో, కానీ ఈరోజు నీకు స్పష్టత ఇవ్వాలని ఈ సందేశం రూపంలో నీ ముందుకు వచ్చాను తల్లి. నువ్వు చాలా అంటే చాలా జాలి గుణం అధికంగా ఉంటుంది నీకు, అతికి మంచితనం కూడా ఎక్కువగా ఉంది. నమ్మేస్తున్నావు అందరినీ. చూడు, టెన్షన్స్ ఎక్కువగా తీసుకోవద్దమ్మా. నువ్వు ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు. అలాగే ఈరోజు నీకు నా అనుగ్రహం అనేది ఎక్కువగా లభించబోతుంది. కనుకనే ఈరోజు మాత్రం చాలా అనుకూలమైనటువంటి రోజుగా, ఈరోజు నీకు గుర్తుండిపోయే రోజుగా, అన్ని రకాల విషయాల్లోనూ కూడా నీకు అత్యుత్తమమైనటువంటి గొప్ప రోజుగా నిలవబోతుంది. ఎన్నో రకాల దుష్ట శక్తుల నుంచి, ప్రమాదాల నుంచి నిన్ను నేను కాపాడుకుంటాను. ఎలాంటి చెడు ప్రభావం పడకుండా నీకు తోడుగా ఉన్నాను. కనుకనే మరి నీకు చేసేటటువంటి ఈరోజు నీకు సహాయం, అందరికీ అందించిన సహాయం నీకు చేయలేనా? ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి పని ఉంది, అది ఏంటో తెలుసా? నీకు దగ్గరలో ఏదైతే నా ఆలయం ఉందో ఆ ఆలయం దగ్గరికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకుని ప్రశాంతంగా కూర్చునిరా. నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా అక్కడ నీ దుర్గమ్మతో చెప్పుకో. ఆ ఏదైతే సమస్య ఉన్నదో, ఆ లోటు ఏదైతే ఉందో, అదంతా నీ బాధ ఉందో అదంతా కూడా నాతో నీ మనసులోనే చెప్పుకుని నీ కుటుంబంలో గొప్ప మార్పును చూపిస్తాను అని చెప్పి నేను నీకు మాట ఇస్తున్నాను. మాటే కాదు, వాగ్దానం కూడా చేస్తున్నాను తల్లి. నీకు నరదృష్టి ఏదైతే ఉందో, చెడు దృష్టిలో నీ మీద ఎవరైతే చూస్తూ ఉన్నారో అటువంటి వారి కళ్ళల్లో నుంచి నువ్వు తొలగిపోతావు. మంచి పని తలపెట్టుకుని నీకు శత్రువులు కూడా పూర్తిగా నీ నుండి తొలగిపోయి అంత అమూల్యమైనటువంటి రోజు ఈరోజు. ఇక నీకైతే ఈరోజు జరిగేదానికి నిజంగా నువ్వైతే ఆశ్చర్యపోతావు. ఎందుకంటే నువ్వు నీ కళ అయితే నెరవేరబోతుంది. ఈరోజు ధనలాభం కలగబోతుంది. కనుకనే ఇంత పెద్ద మంచి అవకాశం కనుక ఈరోజు ఈ అవకాశాన్ని అసలు నువ్వు వదులుకోవద్దు. ఇక ఈరోజు చక్కగా మంచిగా పూజ చేసుకుని నీకు ఏదైతే కనుక సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటికి పట్టిన దరిద్రమంతా పోతుంది. అపారమైనటువంటి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే నీ మీద ఎవరైనా సరే కుళ్ళు కుతంత్రాలు చేసినా కూడా అవన్నీ కూడా నేను దూరంగా నెట్టి పడేస్తాను. నీకు మంచి శ్రేయస్సు నీ కుటుంబానికి మొదలవబోతున్నాయి అని చెప్పుకోవాలమ్మా. సమాజంలో గౌరవం కూడా నీకు తప్పకుండా రెట్టింపు అయ్యేలాగా నేను చేస్తాను. ఇక నుంచి సంతోషకరమైనటువంటి జీవితం నీకు లభించేలాగా నేను చేస్తాను. తొందరపడి నిర్ణయాలు ఏమీ తీసుకోవద్దు. ఎందుకు అంటున్నాను అంటే ఇన్ని రోజులు కూడా ఎంతో కష్టపడినటువంటి నీవు తొందరపడి నాకు ఈ జీవితం వద్దు అని చెప్పి నీ మనసులో ఆలోచించన అనేది చేస్తూ ఉన్నావు. ఆ భగవంతుడు నిండు నూరేళ్లు బతకమని నీకు ఇచ్చిన ఈ శరీరాన్ని వృధాగా మన జీవితాన్ని మధ్యలో ఆపేసేయాలని కొన్ని కోట్ల సంవత్సరాలు వెంటబడితే కానీ ఇలాంటి జన్మలు మళ్ళా ఎత్తి మరి అనుభవించవలసి వస్తుంది. కనుక ఈ జన్మలో ఏదైనా కానీ ఉండి మనం సాధించాలి అని తరువాత ఈ జన్మను సార్థకం చేసుకోవాలి. కనుక నీ జీవితం ఏ లోటు రాకుండా నేను చూసుకుంటానని ప్రమాణం చేశాను. కాబట్టే ఈరోజు నుండి నా అడుగుజాడలు నడుచుకుంటూ సంతోషంగా ఉంటావు కదూ. ఎవరితో కూడా గొడవలు పెట్టుకోవద్దు. ఒకవేళ నీతో ఎవరైనా గొడవలు పడినా కూడా నువ్వేమి మాట్లాడు మాకు, దానివల్ల నీకు నష్టం తప్పితే ఏది ఉండదమ్మా. మాట్లాడకుండా సైలెంట్గా ఉండు. అలాగే రహస్య విషయాలు ఎవ్వరికీ చెప్పవద్దు. దానివల్ల నీ మీద కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతూ ఉంది కదా. నువ్వు మంచిగా బ్రతికితే అసలు వారం లేని వారు కొంతమంది ఉన్నారు. వ్యక్తులతో నువ్వు ఏ విషయాలు కూడా చెప్పుకోవద్దు. వారి వల్ల నీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక నీకు వచ్చే అదృష్టం రాకుండా చేస్తున్నారు కొంతమంది. కనుక ఆ వ్యక్తులకు జాగ్రత్తగా ఉండు, దూరంగా ఉండు. ఆ వ్యక్తులు ఎవరు అనేది నీ మనసుకు తెలుసు. రేపటి రోజున నువ్వు మొదలు పెట్టబోతున్నావు కనుక ఆ పనులు మొదటి పెట్టేటటువంటి పని చక్కగా రేపటి రోజున మొదలుపెట్టు. అన్ని రకాలుగా నీకు శుభం జరుగుతుంది. ఈ రోజు నుంచి నీ జీవితం అంతా కూడా కొత్తగా ఒక కొత్త నూతన అధ్యాయాన్ని నువ్వు ప్రారంభించినట్టు అన్నట్లుగా నీ మనసుకు అనిపిస్తుంది. మరలా నన్ను అడుగుతావు కూడా, నిజమే దుర్గమ్మ, ఈరోజు నాకు చాలా ప్రేమగా ఆప్యాయంగా ఈరోజు ఎవరైతే నా బిడ్డలు ఎవరైతే ఎంత నిరుత్సాహంతో కుమిలిపోతూ బాధతో ఈరోజు దుర్గమ్మను అడిగారో ఆ ప్రతి ప్రశ్నకు అమ్మ దగ్గర నుంచి సరైనటువంటి సమాధానం దొరికింది కదూ మీ అందరికీ. కనుక కొంతమంది చాలా మంచితనంగా అతి మంచితనంతో వాళ్ళు చేసినటువంటి ఫ్యూచర్ ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ఆర్థిక పరమైనటువంటి విషయాల గురించి కొంతమంది తెలియచెప్పేస్తూ ఉన్నారు. అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆ ఎదుటి వ్యక్తులకు మనం మంచి కోరుకున్న వారు కాదని తెలుసుకోకుండా మనం వారికి చెప్పడం వల్ల వారికి మన పైన ఒక రకమైనటువంటి ఈర్ష్య స్వభావం అనేది కలుగుతుంది. దానివల్ల మనకు నష్టం జరుగుతుంది. కనుకన జాగ్రత్తగా ఈ విషయాలను గుర్తుపెట్టుకుని ఎవరితో కూడా ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండండి. ఈ రోజుల్లో ఎవరు కూడా నిజం చెప్పాలి అంటే సలహాలు ఇచ్చినా కూడా వారు ఎక్కడ బాగుపడిపోతారో అని చెప్పి ఎవరు కూడా కనీసం మంచి సలహాలు ఇవ్వటానికి కూడా ముందుకు రావడం లేదు. కనుకనే ఈ విషయంలో కొంచెం నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండడం మంచిది. జాగ్రత్తగా మనకు మనమే మంచి నిర్ణయాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది. ఎవరి సలహాలు కూడా మనకు అవసరం లేదు. అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే అని మనందరము తెలుసుకుని అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.